ఎందుకు నువ్వు కట్టిన కోరలేవు కదా ఎందుకు వెళ్ళకపోయావు శుద్ధగడ్డ కొండకాలం గొల్లకూలు ముంచుతుంది కదా అక్కడికి ఎందుకు వెళ్ళిపోయావు ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి ఐదేళ్లు డ్యాన్స్ ఆడావు టెండర్ పెళ్ళేదు మళ్ళీ నిండుకుండలాగా ఉంది ఏలేరు అంటే ఆ రోజు ఉన్నది ఏలేరు ఏడు టీఎంసీఏ ఎనిమిది టీఎంసీ తొమ్మిది టీఎంసీ స్టీల్ ప్లాంట్ పోతే మాకు మిగిలేదు రెండు టీఎంసీ అందులో నువ్వు తునికి దారా దత్తం చేసావు ఇందులోంచి ఆరు వందల కోట్లు కాంట్రాక్ట్ పెట్టి లిఫ్టింగ్ తాండవ రిజర్వాయికి మా నోట్లో మట్టి కొట్టావు అం చేతి నిన్ను నేనేమంటున్నానంటే ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఇవాళ నేను అడుగుతా ఉన్నా నీ ఎంపీకి కానీ నీ ఎమ్మెల్యేకి కానీ నీకు కానీ సిగ్గు సెర ఉంటే కాపు నేస్తానికి వచ్చావు కదా గోలప్రోలు చెప్పే కదా నూట అరవై కోట్లు ఇస్తున్నానో అని ఎక్కడ పోయింది నూట అరవై కోట్లు ఎందుకు ఇవ్వలేదు నువ్వు టెండర్ పిలిచావా ఎస్టిమేషన్ వేయించావా ఎందుకు నాటకాలు అబద్ధాలు చెప్పకు చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు ఇరిగేషన్కి పిఠాపురానికి రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతుల పథకం చంద్రబాబు నాయుడు చామల్నాడు ఎత్తుపోతుల పథకం చంద్రబాబు నాయుడు పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు ఎక్కడ ఎక్కడ చేశాయ ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు పట్టిసీమ చంద్రబాబు నాయుడు పోలవరం డెబ్బై శాతం పనిచేసింది చంద్రబాబు నాయుడు వన్ అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలబెట్టి నాశనం చేసి వరదలు వచ్చేలా చేశారు మీరు ఇవాళ వరదలకు కారణం నీ పరిపాలన నీ టైమింగ్స్ ఏంటండి ముఖ్యమంత్రికి పది గంటలకు వస్తా ఆఫీస్కి ఐదు గంటలకు క్లోజు సాటర్డే క్లోజు సండే క్లోజు మళ్ళీ కోర్టు హాలిడేస్ కోర్ వాయిదాలు క్లోజు చంద్రబాబు అది కాదు ఈవేళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఇవాళ చంద్రబాబు గారు విజయవాడ ప్రజలను ఆదుకున్నాడు నువ్వు బోర్డులతో కూర్చో కొట్టి రాజకీయం చేసిన ప్రజలను ఆదుకున్నాడు అది చంద్రబాబు ఉద్దు తుఫాను వస్తే విశాఖపట్నాన్ని వారం రోజుల నుండి ప్రజలను వచ్చుకున్నాడు అదే చంద్రబాబు ఏ రోజైనా వచ్చావు వాటికి ముఖ్యమంత్రిగా వచ్చా ఈవేళ పదవి కోసం వస్తున్నావు మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు లెక్క ఆదాయం తగ్గిపోయింది మళ్ళీ ఎప్పుడు ఎక్కి వస్తున్నావు ఏమైనా వచ్చి రెండు నెలలు అవ్వలేదు పథకాల నీకు పదివేలు నీకు పదివేలు ఏమన్నా ఇది చెక్కిందా పదివేలు కావాలంటే నిన్ను కూడా స్కీమ్ పెట్టుకుంటాం జగన్ రెడ్డి అన్నీ ఇస్తాం చంద్రబాబు చెప్పిన కోటం ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం ఏమీ వదలం పేదవాళ్ళ ప్రభుత్వం కోటం ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం మీకులాగా ధనవంతుల ప్రభుత్వం కాదు ఒకటి గుర్తు పెట్టుకోవాలి ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఏది ఏమైనా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి పురుషోత్తపట్నం అండి పోలవరం అవనండి భుజాల మీద వేసుకుని డెబ్బై ఏళ్ళ వయసులో పనిచేస్తున్నాడు ఇవాళ చంద్రబాబును విమర్శించడానికి సిగ్గుండాలి చూసి నేర్చుకోవాలి అటువంటి వ్యక్తి పోలవరాన్ని మూడు సంవత్సరాల్లో పరిగెటిస్తాం అన్ని రకాల ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిన ప్రాజెక్టులన్నీ ముందుకు పర్యటిస్తున్నాం